నాలుగవ కీర్తన మూడవ వచనం, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి, నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును అన్నారు. ఇక్కడ చదువుకున్న మాటలో మొదటి భాగంలో ఒక మాట ఉంది ఏంటంటే, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడంట. హల్లెలూయా. ఒకప్పుడు మనం భక్తిహీనులమై ఉన్నాము, అపవిత్రులమై ఉన్నాము, అభాగ్యులమై ఉన్నాము, ఎవరు చూడలేనటువంటి కానని స్థితిలో ఉన్నటువంటి మనల్ని ఈ రోజున తన భక్తులుగా, తన పిల్లలుగా దేవుడే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, తన భక్తుల పాదములు త్రొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును, దుర్మార్గులు అంధకారమందు మాటు మనుగుదురు అని రాయబడింది. బలము చేత ఎవడనూ జయమునందడు, యెహోవాతో వాదించువారు నాశనమగుదురు అని రాయబడింది. అనగా ఇక్కడ రెండో విషయాన్ని మనం గమనిస్తే, దేవుడు తన భక్తుల పాదములు త్రొట్టిల్లకుండా ఆయన వారిని ఏం చేస్తాడు? కాపాడుతాడు. మన పాదములను త్రొట్టిల్లకుండా కాపాడు. ఒకవేళ పాదాలు త్రొట్టిల్ల నేను ఏమైతే చెప్పండి, ఆ వరి నాటు వేసేటప్పుడు ఈ చేతిలో పట్టుకొని కట్టం తీసి ఇట్లా వేస్తూ ఇట్లా వేస్తూ పోతుంటాం మనం, ఇట్లా వేస్తాం. ఆ గోరు లోపలికి ఉండు చేరి మొత్తం ఏమైంది, గోరు భయంకరమైనటువంటి నొప్పి ఉంటుంది. మరలా ఆ మట్టి అంతా పోయే వరకు ఆ నొప్పి పోదు. దానికి ఏదో వైద్యాలు చేస్తూ ఉంటాం. అంటే ఆ వరి నాట్లు వేస్తున్నప్పుడు ఆ యొక్క యజమానుడు వస్తాడు. ఎవరు? ఆ వరి చేను యొక్క యజమానుడు వస్తే బురదలో నడవడు ఆయన. ఎక్కడ నడుస్తాడు? ఆ గట్టు మీద నడు. ఆ గట్టు మీద బహు జాగ్రత్తగా మనకెళ్ళి చూసుకుంటూ నడిచాడు అనుకోండి, పాదాలు ఏమైపోతాయి? త్రొట్టిల్లి కింద పడిపోతారు, బురదలో పడతారు. కానీ దేవుడు తన భక్తులు ఎక్కడ నడుస్తున్నారు, ఏ ఆపదలు ఏ ఆపదలు నడుస్తున్నారు, ఏ అపాయంలో ఉన్నారో మనకు తెలియదు. మనం పోతూ ఉంటాం కానీ అక్కడ ఉన్న అపాయాలు ఏంటో మనకు తెలియదు. కానీ మన పాదము త్రొట్టిల్లకుండా ఆయన ఏం చేస్తూ ఉంటాడన్నా? కాపాడుతూ ఉంటాడంట. హల్లెలూయా. ఒక సందర్భంలో అపవాదైన సాతానుడు ఇలా అన్నాడు. ఎవరితో? యేసు ప్రభు వారితో, నువ్వు పైనుంచి దూకు, నీ పాదములకు రాయి తగలకుండా దేవుడు కాపాడుతాడని బైబిల్ ఉంది కదా, నువ్వు దూకేసే అని చెప్పేసి అంటే ప్రభు దూకాడా? దూకలే. కొంతమంది త్రాగుబోతులు అంటారు, నువ్వు నిజంగా భక్తురాలు అయితే, నువ్వు నిజంగా అయితే ఈ లౌట్ని దాగు అంటే రోషం వచ్చి లౌట్ని మొత్తం తాగేస్తాడు. ఆ తర్వాత పాస్టర్ రావాలి, ప్రజలు రావాలి, హాస్పిటల్లో అగసాట్లు పడాలి. ఒకటి కాదు రెండు కాదు. ఏమైందంటే లౌట్ నుండి తాగమంటే తాగిన రోషానికి వచ్చి మీసాలు తీసేసుకున్నట్టు. దేవుని పిల్లలుగా, దేవుని భక్తులముగా ఏదో మన ఆవేశంతో మనం ఏదో చేసుకుంటూ పోతే కాపాడబడము. ప్రతి ఆలోచనను, ప్రతి పరిస్థితిని దేవుడికి మనం అప్పగించి పోతే ఆయన మన పాదము త్రొట్టిల్లకుండా ఏం చేస్తాడు? ఆయన కాపాడుతూ ఉంటాడు. తొంభై ఒకటో కీర్తన పన్నెండవ వచనము, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అని రాయబడి. పదకొండవ వచనంలో అంటాడు, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ఎందుకోసమంటే మన పాదములకు రాయి తగలకుండా. హల్లెలూయా. అంటే తన భక్తుల కొరకై తన యొక్క దూతలను తోడుగా ఉంచుతాడు. బైబిల్లో మనకు రాసి రాయబడిన మాటలు ఉన్నాయి కదా. ముప్పై నాలుగో కీర్తన ఏడవ వచనంలో ఏముంది? అక్కడ ఉంది చూడండి. యెహోవా యందు భయభక్తి గల వారి చుట్టూ ఆయన దూత కావలుండి వారిని రక్షించును. అంటే మన పాదము త్రొట్టిల్లకుండా, పాపమునకు జోలిపోకుండా లోకములో దేవుని కొరకే నమ్మకంగా బ్రతికే కృపను దేవుడు మనకిస్తాడు. ఎప్పుడో తెలుసా? నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఒకటి వచనం, నేను నీ వాక్యము అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను అన్నాడు. హల్లెలూయా. అంటే మన పాదములు దుష్ట మార్గములు, సాతాను సంబంధమైన మార్గములు, చెడ్డ మార్గం నుంచి మనం తొలగించుకుంటున్నప్పుడు మన పాదము త్రొట్టిల్లకుండా ఆయన ఏం చేస్తాడు? కాపాడుతాడు తెలుసా? మనం దుష్ట మార్గములో పోతూ, చెడ్డ మార్గంలో పోతూ నా పాదములు తొట్టిల్లకుండా ఆయనే కాపాడుతాడు అనేటువంటి భ్రమలో మనం బ్రతకకూడదు. దుష్ట మార్గం అనగా సాతాను సంబంధమైన మార్గం, చెడ్డ మార్గములో మనము నడవకూడదు. చెడ్డ మార్గం నడవకూడదంటే వాక్యం మన లోపల ఉండాలి. నీ వాక్యం అనుసరించినట్లు దుష్ట మార్గములో నుంచి నేను నా పాదం తొలగించుకొనుచున్నాను. దుష్ట మార్గంలోకి వెళ్లకుండా మన పాదాలు తప్పించుకుంటే, మన పాదాలను మన మన యొక్క పాదాలని మనము పక్కకు తొలగించుకుంటే తప్పకుండా ఆయన మన పాదములకు హాని జరగకుండా, త్రొట్టిల్లకుండా ఆయన తన దూతలని ఉంచుతాడు. యోబు గ్రంథము ఇరవై మూడు పదకొండులో ఈ మాటను మనం గమనిస్తే, నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును, నా పాదములు ఆయన అడుగుజాడలు విడవక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించితిని అంటున్నాడు. అంటే దేవుని యొక్క మార్గంలోనే నడచడానికి ఆయన అడుగుజాడలు ఏం చేశాడు? స్థిరపరుచుకున్నాడంట. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నా మార్గం ఆయనకు తెలుసు కాబట్టి నేను శోధింపబడినా సరే నేను సువర్ణంలాగా తయారైపోతాను. నా పాదములు ఆయన అడుగు జాడలు విడిచిపెట్టవు అంటున్నాడు. దేవుని అడుగు జాడలో నడుచుకుంటాను అంటున్నాడు ఆయన.
మన జీవితంలో దేవుని అడుగు జాడల్లో నడుచుకున్నప్పుడు ఆయన మన పాదము తొట్టిల్లకుండా ఆయన ఏం చేస్తాడు? కాపాడుతాడు. దేవుని వాక్యం మన హృదయంలో ఉంచుకున్నప్పుడు మన పాదము త్రొట్టిల్లకుండా ఆయన మనల్ని కాపాడుతాడు. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అని రాయబడింది. మనం క్రీస్తు అడుగుజాడల్లో నడుచులాగున మనకు మాదిరి ఉంచిపోయాడంట ప్రభు. ఆయన అడుగుజాడలో లేక ఆయన బోధలో, ఆయన వాక్యములో మనం నిలిచితే మన పాదములు తొట్టిల్లకుండా ఆయన ఏం చేస్తాడు? కాపాడుతాడు. ఆయన మార్గములో ఉండకుండా, ఆయన వాక్యములో ఉండకుండా, ఆయన అడుగుజాడలు నడుచుకోకుండా ఒక పెద్ద వాక్యాన్ని తీసుకొని మెడకు తగిలించుకొని నీ పాదములకు రాయి తగలకుండా ఆయన తన దూతలకు ఆజ్ఞాపించి నిన్ను కాపాడునని పెద్ద బ్యానర్ ఒకటి రాసుకొని మనం ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళినంత మాత్రాన అపాయం రాక తప్పదు. మన జీవితంలో ఆయన అడుగుజాడలు నడుచుకోవాలి. ఆయన అడుగుజాడలు నడుచుకునే వారిని తొట్టిల్లకుండా ఆయన పాదాలు ఏం చేస్తాడు? కాపాడుతాడు. చిన్నపిల్లలు చూడండి, పిల్లలు నడిపించేటప్పుడు ఎలా నడిపిస్తాం వారిని? అడుగులో అడుగేస్తూ నడిపిస్తాం కదా. కొంతమంది పెళ్ళి అయిన తర్వాత ఏడు అడుగులు జాగ్రత్తగా వేయాలంటారు. ఎంత జాగ్రత్త వేసినా విడాకులు మాత్రం తప్పదు, కొట్లాటలు మాత్రం తప్పదు. వచ్చినప్పుడు మా కోడలు బంగారు అంటారు, తర్వాత బంగారు పోయి ఏమైంటుంది అమ్మా? బొగ్గు కనే ఉంటుంది కదా. వాళ్ళు వేసింటారు, ఏడు అడుగులు వేసింటారు. ఏం సుఖం? లోకంలో వేసే ఏడు అడుగులు కాదు దేవుడు కోరుకునేది, దేవునితో నడిచే అడుగులు కావాలి. ఏడు కాదు దేవునితో నడిచేవి. పుట్టింది మొదలుకొని చచ్చేదాకా ఆయన అడుగుల్లోనే ఏం చేయాలి? మనము కొనసాగాలి. అందుకే ప్రియులారా, తన భక్తులుగా ఆయన అడుగుజాడలు నడవాలి. మన పిల్లల్ని మన అడుగుజాడలు నడవాలని ఎంత ఆశపడతామో, మనం చెప్పినట్టుగా మనం వినాలి మన పిల్లల్ని ఎంత ఆశపడతామో, దేవుడు కూడా నేను వాక్యముల ద్వారా మీతో ఏం మాట్లాడానో, ఏం చెప్పానో ఆ వాక్యానుసారంగా మీరు నడుస్తున్నారంటే దేవుని అడుగుజాడలు నడుచుకున్నట్టు. పెద్దలు చెప్పినట్టు నడుచుకుంటే పెద్దల అడుగుజాడలు నడుచుకున్నట్టు. కొంతమందికి ఇలాంటి ఫీలింగ్ ఉంటుంది, పిల్లలు ఎప్పుడు చూసినా చెప్పినట్టే పిల్లలు వినాలి, నా అడుగుజాడలు నడుచుకోవాలి, నా చెప్పు చేతలు నడుచుకోవాలంటారు. అట్టటి కాలం కాదు ఇది. నీ చెప్పు చేతలు నడిచినా నడవకపోయినా, నీ చెప్పులు చేతలు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా, దేవుని చెప్పు చేతుల్లో మనం ఉంటే సంతోషము. దేవుని చెప్పు చేతులు ఉంటే మన క్షేమం తెలుసా? మనుషుల చెప్పు చేతుల్లో ఉంటే మనల్ని ఏం చేస్తారు? వాళ్ళకు అనుకూలంగా ఉంటే ఆశీర్వదిస్తారు, అనుకూలం తప్పితే గొంతు బిసికి చంపేస్తారు. జాగ్రత్త, ఇది మాత్రం ఖాయం. పెద్దలు అంటారు కొన్నిసార్లు, అందితే జుట్టు, అందకపోతే కాలు, ఈ రెండు కూడా దొరకలేదనుకో చచ్చిపోయినాడని ప్రచారం చేస్తారు.
అవునా కదా? ఇలాంటి సమాజంలో మనం ఉన్నాము కాబట్టి ప్రియులారా, మనం ఏం చేయాలా? తన భక్తులుగా మనము ఈ లోకంలో బ్రతకడం కోసమై దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. తన భక్తుల పాదములను త్రుట్టిల్లకుండా ఆయన కాపాడుతూ వస్తాడు. నలభై కీర్తన రెండవ వచనంలో దావీదు భక్తుడు ఇలా మాట్లాడాడు. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను అన్నాడు. హల్లెలూయా. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచాడు. బండ అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారే. క్రీస్తులో నీ ఉంటే ఖచ్చితంగా స్థిరపడతావు. నీ అడుగులు ఇటు అటు ఇటు అటు చేంజ్ కావు, మారవు నీ అడుగులు. నీ అడుగులో అడుగు ముందు కొనసాగుతుంది. ఒకవేళ నువ్వు ప్రక్క తొక్కులు దొక్కుతున్నావంటే, ప్రక్కన అడుగులు వేస్తున్నావంటే అపవాదికి నువ్వు చిట్టు చిక్కిపోతున్నట్టే. అపవాది ఎలా ఉంటాడంట? ఎవరిని మింగుదామా అని ఏం చేస్తాడు వాడు? గర్జిన సింహం వలె వాడు కాసుకొని ఉంటాడంట. అందుకనే ప్రయాణం చేసేవాడు ముందు చూడాలి, కానీ ఇటు అటు చూస్తే ముందు యాక్సిడెంట్ అయితే ఖచ్చితంగా. ఎప్పుడైనా సరే మన చూపు ఎట్టుండాలి? స్ట్రైట్గా చూస్తుండాలి. స్ట్రైట్గా చూసినా కూడా కష్టం. ఏమి ఎప్పుడు గుడ్లగూబలకు చూస్తూనే ఉంటారు అంటారు కొంతమంది. మనుషులు కాదు స్ట్రైట్గా చూడాల్సింది, మనం వెళ్ళే త్రోవ, మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం, ఎందుకోసం పోతున్నామో దాని మీద మన దృష్టి ఉంచాలి. అలాగే ప్రభు మీద మన దృష్టి ఉంచాలి. నా అడుగులు బండ మీద నిలిపిన అడుగులు ఏం చేశాడు? నా పాదములు బండ మీద నిలిపిన అడుగులు స్థిరపరిచాడని దావీదు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అరవై ఆరో కీర్తన తొమ్మిదో వచనంలో జీవప్రాప్తులనుగా మమ్మను కలుగజేయవాడు ఆయనే, ఆయన మా పాదములు కదలనీయడు అన్నాడు. హల్లెలూయా. మా పాదములు కదలనీయడు ఎందుకో తెలుసా? మా పాదాలు దేవుని మార్గం నడుస్తున్నాయి. ఇక మా పాదాలను ఎందుకు కదిలిస్తాడు? మా పాదాలకు అపాయం ఎందుకు వస్తుంది? ఆయన మార్గంలో, ఆయన అడుగుజాడలో మా పాదాలు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఈ పాదాలను చూసుకునే పని ఎవరికి ఇచ్చాడు? దేవదూతలకు ఇచ్చాడు. ఇదిగో నా భక్తుడు, నా భక్తురాలు ప్రయాణం చేస్తున్నారు, వారి పాదములకు అపాయం కలగకుండా మీరు కాపాడండి అని దేవుడే ఏం చేస్తాడు? వాళ్ళని పంపిస్తాడు. ఇంత గొప్ప భాగ్యం పెట్టుకొని భక్తిహీనంగా ఈ లోకం బ్రతికి ఏం సాధిస్తాం చెప్పండి? నిజమైన భక్తులుగా బ్రతుకుదాం. ఖచ్చితంగా ఆయన మనల్ని కాపాడుతాడు. ఆయన మన విడవడు. ఆయన మన పాదములను త్రుట్టిల్లకుండా కాపాడే దేవుడు. దేవుడు అలాంటి కృప తన భక్తులుగా మనకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్.